అప్కమింగ్ ప్రోమోలో సీత మహాలక్ష్మి వాళ్ళ ఫ్యామిలీ అందరితో ఒక విషయం గురించి చెప్తూ ఉంటుంది. నేను మామ వస్తున్నప్పుడు సూర్య బావ గురించి మొక్కుకోవడానికి ఒక గుడికి వెళ్ళాము. అక్కడ స్వామివారి సమక్షంలో కొత్తగా పెళ్ళైన దంపతులు స్వామివారి కళ్యాణం జరిపిస్తారంట. నేను మామ ఆ కళ్యాణం జరిపించడానికి టికెట్లు తీసుకొని వచ్చామని చెప్పి సీత అంటుంది. ఇక రామేమో మీ అందరూ ఒప్పుకుంటేనే రేపు సీత నేను కలిపి ఆ శ్రీరాముల వారి కళ్యాణం జరిపిస్తామని చెప్పి రామ్ అంటాడు. దాంతో అక్కడే ఉన్న ప్రీతి ఉషా వాళ్ళు రేపు పిన్ని గుడికి రాదు అని చెప్పి అంటారు. దాంతో మహాలక్ష్మి ఏమో రేపు అందరం కలిసి ఆ గుడికి వెళ్తున్నాం అని చెప్పి మహాలక్ష్మి అనడంతో చాలా సంతోషిస్తారు సీతారాములు. అక్కడి నుంచి సంతోషంగా వెళ్ళిపోతారు. మహాలక్ష్మి మాటలకి అందరూ కూడా షాక్లో ఉంటే అప్పుడు మహాలక్ష్మి ఏం చెప్తుందంటే, రేపు సీతారాముల కళ్యాణం జరిపించేది ఈ సీతారాములు కాదు రామ్ మధుమితలు అని చెప్పగానే అందరూ కూడా షాక్ అవుతారు. మరి సీతారాముల కళ్యాణం జరిపించేది రామ్ మధుమితలా లేకపోతే రామ్ సీతలా, అసలు ఏం జరగబోతుంది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.